బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నేతాజీ నగర్లో మూడవ రోజు వినాయక చవితి వేడుకలు బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరెడ్డి గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దాతలు వెంకటరమణ, కల్పన సహకారంతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారికి నైవేద్యాలు సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ సమితి సభ్యులు, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి గంజం పెంచల ప్రసాద్, మండల అధ్యక్షులు గండి రఘురామయ్య, అల్లూరు శ్రీనివాసులు, గెరిక బాబు, అల్లూరు ప్రశాంత్, గెరిక సంతోష్ కుమార్, అల్లం రూపేష్ కుమార్, షేక్ ముజాఫర్, గంజం పెంచల్ చరణ్, కాకాని వరుణ్ తేజ్ తో పాటు బీజేపీ మైనారిటీ మోర్చా జిల్లా అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
Yeah.